నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లా రాజంపేట TDP రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయ్ శేఖర్ రెడ్డి రాజంపేటలోని తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ, నాకు పదవులు ముఖ్యం కాదు, పార్టీ పట్ల నిబద్ధత ముఖ్యమని అన్నారు. సోషల్ మీడియా వేదికగా కొందరు TDP నేతలు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుని తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను దిగజార్చవద్దని, రాజంపేటను ఒక ఐకాన్లా గుర్తింపు తెద్దామని, ఏదైనా సమస్యలు ఉంటే పార్టీ అధిష్టానం వద్ద పరిష్కరించుకుందామని నాయకులకు కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో శేషారెడ్డి, రాము యాదవ్, హరీష్ మొదలగు వారు పాల్గొన్నారు.
ఈరోజు ఒక పండుగ వాతావరణం నెలకొని ఉంది. గత నెల 26వ తేదీ నుంచి ఈరోజు వరకు ఊరు వాడ, పల్లె పట్టణము తెలుగుదేశం పార్టీ పేరు, సైకిల్ గుర్తు, మాన్యశ్రీ మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పేరు, అన్నిటికీ మించి కాబోయే ముఖ్యమంత్రి మన యువనేత నారా లోకేష్ గారి పేరు ఊరు ఊరు మార్మోగుతోంది. దానికి కారణం ఈరోజు రాష్ట్రంలో వెల్లువలా కొనసాగుతున్న సభ్యత్వ నమోదు కార్యక్రమం. గత 40 సంవత్సరాలుగా జరిగిన సభ్యత్వ నమోదు కార్యక్రమం ఒక ఎత్తు అయితే, ఈ సంవత్సరం ఈ రాష్ట్రంలో జరుగుతున్న సభ్యత్వ నమోదు కార్యక్రమం ఒక ఎత్తు. చరిత్రలో ఎప్పుడూ లేనంతగా ఈసారి ప్రజలు తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం విధానాల మీద ఈరోజు ఎంతో మక్కువ, ఇంట్రెస్ట్ చూపుతున్నారు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఈ ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానాలు మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు ఏ వాగ్దానాలు అయితే కురిపించారో ఆ వాగ్దానాలు ఒక్కొక్కటిగా ఆయన అమలు చేస్తున్నారు. గత కొన్ని రోజుల ముందే మన మహిళలకు ఇచ్చిన 3 సిలిండర్ల వరాన్ని కూడా ఆయన అమలు చేశారు. అవ్వాతాతలకు 4,000 రూపాయల పెన్షన్ అమలు చేశారు. రాబోయే రోజుల్లో సంక్రాంతి పండుగ లోపల మన మహిళలందరికీ కూడా సంక్రాంతి కానుకగా ఉచిత బస్ సౌకర్యాన్ని కూడా కలగజేయడానికి మన ముందుకు వస్తున్నారు. అందరికీ కూడా మా కుటుంబ మేడా కుటుంబ అభిమానులు కానీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ 22,000 ఇలాగే ఆపేది ఏమి ఉండదు, దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాం. ఇంకా మాకు 20-25 రోజులు టైం ఉంది. ఈ 22,000 40,000, 45,000 చేయడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మాటిస్తున్నాం, లోకేష్ గారికి మాటిస్తున్నాం. అట్లాగే ఇంత గొప్పతనం ఒకవైపు ఉన్నా కూడా రాజంపేటలో కొంతమంది స్వార్థ రాజకీయాల కోసం కొంతమంది గ్రూపులు కట్టి స్వార్థ రాజకీయాల కోసం ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం, సోషల్ మీడియాలో దాని మీద ప్రకటన చేయడం, పార్టీని ఇబ్బంది పెట్టే కార్యక్రమం. నేను అందరికీ కూడా మనవి చేస్తున్న రాజంపేటలోని కార్యకర్తలకు నాయకులందరికీ కూడా దయచేసి ఆవేశానికి లోను కావద్దు. ఏదైనా మన మధ్య పొరపచ్చాలుంటే పబ్లిక్గా సోషల్ మీడియాలో మాట్లాడుకోకుండా, పబ్లిక్ స్టేజెస్ మీద మాట్లాడకుండా మనము పార్టీ ఆఫీసుల్లో కానీ లేదా మన యువనేత నారా లోకేష్ గారి దగ్గర కానీ మాట్లాడుకుందాం. దయచేసి బయట ఎక్కడా మనం ఎవరికి లోకో కాకూడదు. ఈరోజు 37 సభ్యత్వాలు చేసిన 37,000 సభ్యత్వాలు చేసి మనం ప్రథమ స్థానంలో ఉన్నా బయటంతా రాజంపేట మీద చాలా లోకుగా మాట్లాడుతున్నారు. రకరకాల కారణాలు ఉన్నాయి దానికి. దయచేసి మీరు ఆవేశానికి లోనయ్యి లోకువ కావద్దు. రాజంపేట గొప్పతనాన్ని మనం చాటుదాం. ఈ పార్లమెంట్లో కావచ్చు, ఈ రాయలసీమ ప్రాంతంలో కావచ్చు, రాజంపేటకు ఒక గొప్పతనం ఉంది. ఆ గొప్పతనాన్ని మనం చాటుదాం. తెలుగుదేశం పార్టీ రాజంపేట అంటే ఒక ఐకాన్ లాగా మెయింటైన్ చేసే విధంగా మనం ముందుకు పోవాలని కూడా నేను కార్యకర్తలకు నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తూ, దయచేసి పబ్లిక్ ఫోరమ్స్లో కానీ, పబ్లిక్ మీటింగ్స్లో కానీ, సోషల్ మీడియా కానీ ఎక్కడ కూడా కామెంట్ చేయొద్దని, ఏదున్నా మీరు పార్టీ అధిష్టానంతో చెప్పండి అని నేను ఒకటే చెప్తున్నా. ఈరోజు నాయకులకు కార్యకర్తలు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. పార్టీ అధిష్టానానికి రాజంపేటలో ఏమి జరుగుతున్నది ప్రతి ఒక్కటి తెలుసు. కొత్తగా మనం చెప్పడం వల్ల ఏ లాభము లేదు. మనం ఇక్కడ కూర్చొని అందరినీ తిట్టుకోవడం వల్ల ఏ ఏ ఏ ఏ లాభము లేదు. ఖచ్చితంగా వాళ్ళు తీసుకునే టైంలో ఖచ్చితంగా మంచి డెసిషన్ తీసుకుంటారు.